భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో అత్యాధునిక సీసీ కెమెరా వ్యవస్థను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖర్గేతో కలిసి ప్రారంభించిన భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు. మొత్తం నూట అరవై సీసీ కెమెరాలు పట్టణంలోని ప్రధాన కూడళ్లు, రద్దీ ప్రాంతాలు, ముఖ్య కార్యాలయాలు, మార్కెట్ యార్డులు, పాఠశాలలు, కాలనీలు వంటి ప్రదేశాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector, S P, Singareni general manager, police అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.
మంచిగా ఇనిషియేటివ్ తీసుకున్న తర్వాత ఒక ఆ, ఇది ప్రోగ్రామ్ ఆయోజించేస్తున్నాము. సో దాంట్లో ఇప్పటి వరకు ఆ, మీకు డీటెయిల్స్ చెప్పాలనుకుంటే సీసీటీవీ గురించి టోటల్ ఇది different different chambers of commerce community తర్వాత బిజినెస్ మెన్ నుంచి టోటల్ ఫోర్టీన్ ల్యాక్స్ అమౌంట్ ఇది భూపాలపల్లి స్పెసిఫిక్లీ హెడ్ క్వార్టర్ కోసం ఇది కలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో అట్ the same time ఇది మనకు జెన్కో నుంచి కూడా I would like to thank Genco also. వారు ట్వంటీ ల్యాక్స్ అమౌంట్ టోటల్ ఇవ్వడం జరిగింది. సో టోటల్ థర్టీ ఫోర్ ల్యాక్స్లో మనము టోటల్ వన్ సిక్స్టీ కెమెరాస్ ఇప్పటి వరకు పెట్టడం జరిగింది. సో ఈ వన్ సిక్స్టీ కెమెరాస్ అంటే ఈ నార్మల్గా స్మాల్ స్మాల్ చిన్న చిన్న కెమెరాస్ లేవు. ఇది హైదరాబాద్లో ఇట్లా అడ్వాన్స్ కెమెరాస్ ఉన్నాయి. అది movable cameras, automatic number plate recognition cameras. అంటే దూరం నుంచి కూడా టూ త్రీ హండ్రెడ్ మీటర్ నుంచి కూడా ఏదైనా వెహికల్ పోతే అది నెంబర్ ప్లేట్ రికగ్నైజ్ చేయవచ్చు. నైట్లో కూడా ఉంటే అది ఆటోమేటిక్గా నెంబర్ ప్లేట్ రికగ్నైజ్ చేయవచ్చు. తర్వాత ఫేస్ రికగ్నిషన్ కెమెరాస్ అది కూడా మనం పెట్టడం జరిగింది. ఈ అన్ని టెక్నాలజీ డెవలప్ చేసిన తర్వాత ఆ, మన టార్గెట్ అంటే ఇప్పుడు తెలంగాణ పోలీస్ డెవలప్మెంట్ అవుతుంది, మన తెలంగాణ డెవలప్మెంట్ అవుతుంది. మన వాళ్ళు కూడా భూపాలపల్లి వాళ్ళు కూడా ఒక టెక్నాలజీ బేస్డ్ పోలీసింగ్ చేయాలి, ఒక టెక్నాలజీ ఓరియంటెడ్ ఇక్కడ భూపాలపల్లిలో ఉండాలి. ఆ కోసం ఇది ప్రయత్నం చేయడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్ నుంచి not only this initiative కానీ ఆ, మన ఎస్ఐస్, ఇన్స్పెక్టర్స్ బాగా పనిచేసి ఇది అన్ని ఏరియాస్లో ఇప్పటి వరకు అన్ని మండల్ హెడ్ క్వార్టర్స్లో, విలేజెస్లో ఇప్పటి వరకు చాలా కెమెరాస్ కూడా పెట్టడం జరిగింది. So almost thousand plus cameras ఇప్పటి వరకు లాస్ట్ వన్ ఇయర్లో ఇది మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో కూడా పెట్టడం జరిగింది. స్పెసిఫిక్లీ మన టార్గెట్ అంటే ఆ, ఏదైనా క్రైమ్ జరిగిన తర్వాత ఎవరైనా నేషనల్ హైవే నుంచి వెళ్తారు. బట్ ఇప్పుడు భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి ఎవరైనా బయట పోవడానికి ఉంటే అది ఒక్క కూడా కార్నర్ లేవు అక్కడ సీసీటీవీ కెమెరా లేవు. సో అన్ని ఆ, చోట్ల రేగొండ నుంచి కాళేశ్వరం వరకు, కొయ్యూరు వరకు, ఏదైనా బుద్ధారాం వరకు, ఏదైనా పాయింట్స్ నుంచి ఎగ్జిట్ చేస్తే, ఎంట్రీ చేస్తే ఖచ్చితంగా అతను సీసీటీవీ కెమెరాస్లో వస్తారు. సో ఆ కోసం ఇది మనము ప్రాపర్గా సీసీటీవీ కెమెరాస్ ఇది పెట్టడం జరిగింది. సో.
ఎన్నికల ముందు ఇంట్లో ఉన్నాం. రాత్రి పదకొండు గంటలకు, పన్నెండు గంటలకు ఎప్పటికి మేము దర్బార్ లెక్కనే నడుస్తుంటది. నా పక్కన ఇల్లు మంచిగా ఎవరో మందాగిండ్రు, ఆ గేటు లాక్కున్నాడు, మంచిగా భుజం మీద తల మీద వేసుకున్నాడు, వెళ్తున్నాడు. నాకు ఆ ఆఫీస్లో సీసీ కెమెరాలు ఉన్నాయి.
ఆ పక్కతను వచ్చి సార్ సార్ ఓపెన్ చేయరా కొద్దిగా నా గేట్ పోయిందని తెల్లారు వచ్చిండు. రెండు రోజులు తెల్లారు వస్తే చెక్ చేయమని చెక్ చేస్తే ఇక్కడ లోకల్ వ్యక్తి మంచిగా గేట్ లాక్కున్నాడు, ఆ పైన వేసుకున్నాడు, ఆయన ఇంటికాడ వేసుకున్నాడు. ఎమ్మడే పోలీసులకు పోయి ఫిర్యాదు చేయగానే విత్ ఇన్ the అవర్స్లో పిలిపించేసి ఆ గేట్ రికవరీ చేసి మళ్ళా యథాస్థానంలో ఉంచారు. అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి, సీసీ కెమెరాల వల్ల ఉపయోగం ఏ రకంగా ఉంటుంది. మొన్న మా ముంజాల రవి వార్డులో మొన్న తీసుకుపోయి పది ఇండ్లు చోరీ అయినాయి. రవి కౌన్సిలర్గా రెండోసారి ఎన్నికైంది, కానీ ఆ వార్డులలో కనీసము సీసీ కెమెరాలు పెట్టడంలో లేట్ అయిపోయింది. రవి లేవే కనుక మీరు చోరీ అయినాక బాధపడితే కుదరదు. మీరందరూ కౌన్సిలర్స్ అందరూ ప్రతి వార్డులో మీరు ముప్పై వార్డులలో ఈ పది పదిహేను రోజులలో ఎట్టి పరిస్థితులలో మీరు బాధ్యత తీసుకొని ముప్పై వార్డులలో మెయిన్ సెంటర్లలో ఇప్పుడు పాపము ఒక కార్మిక సోదరుడు ఏడుస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఆ లారీ కిరాయి నడుపుకునే వ్యక్తి కొత్తగా పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో పన్నెండు తులాల బంగారం పాపం అత్తది, అదేవిధంగా వాళ్ళ భార్యది బంగారం పోయింది, ఓ అని ఏడుస్తున్నారు. ఈ రకంగా తులము రెండు తులాలు అది ఇది ఒక లాకర్స్ ఏదైతే ఉన్నారో మన పోలీసు కూడా మధ్యప్రదేశ్ పోయి వారం ఉన్నారు. ఆ దొంగలు ఇన్ఫర్మేషన్ ఐడెంటిఫై దొరికినా జంగల పడుతున్నారు. అంటే ఇలాంటి క్రిమినల్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళతో ఇక్కడ సంబంధాలు పెట్టుకునే వ్యక్తులు కూడా ఉంటా అంటారు. వాడు ఎక్కడో దూరాన్ని ఉంటాడు, వాళ్ళతోని నడుస్తుంటది. కనుక సీసీ కెమెరా అనేది మన వ్యాపార వర్గానికి చాలా ముఖ్యం. ఎందుకంటే మా రవీందర్ రెడ్డి లాంటి వాళ్ళు ముందు పడాలి. ఐరన్ షాప్ రవీందర్ రెడ్డిని చూస్తున్నా కనుక మనము వ్యాపారంలో ఎంతో మంది ఆ భగవంతుని కోరుకుంటాం, మీరు మీరు వ్యాపారస్తులు మంచిగా ఎదగాలని, మీరు ఇంకో ఫ్యాక్టరీ పెట్టాలి, ఇంకో షాప్ పెట్టాలి, ఈ పట్టణం ఎదగాలని కోరుకునే వ్యక్తుల్లో మేము మొదటి వ్యక్తులు. కనుక ఈ సీసీ కెమెరాలకు అందరూ కూడా మీ తోడ్పాటు సహకారం ఉండాలి.